హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, గోమాత ఈ భూమి మీద ఉన్న స్త్రీలందరికీ ఒక శాపం ఇచ్చిందనే విషయం మీకు తెలుసా? ఎందుకంటే ఆ శాప ఫలితాన్ని ఇప్పటికీ ప్రతి ఒక్క స్త్రీ అనుభవించాల్సి వస్తుంది. ఇంతకీ గోమాత స్త్రీలను ఎందుకు శపించింది? ఆ శాపం ఏమిటి? గోమాత ఇచ్చిన శాపం గురించి తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఆ శాపం ఏమిటో ఇప్పుడు మనం ఒక కథ ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూడండి, అప్పుడే మీకు పూర్తి విషయం అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత మీరు మర్చిపోతారు. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని ఒకసారి కామెంట్ చేయండి. దీనివల్ల నిలిచిపోయిన మీ పనులన్నీ కూడా ఆ కృష్ణ భగవానుడి యొక్క కృపతో త్వరగా పూర్తవుతాయి. ఫ్రెండ్స్, ఇకపోతే గోమాత స్త్రీలను ఎందుకు శపించిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ సంఘటన అనేది పురాతన కాలానికి సంబంధించిన విషయం. ఆ సమయంలో ఒకరోజు భగవాన్ శ్రీకృష్ణుడు తన రాజసింహాసనం మీద కూర్చుని ఉండగా దేవర్షి నారదుడు అక్కడికి వస్తాడు. వచ్చి ఈ విధంగా అంటాడు, ఓ ప్రభూ, నేను ఈరోజు మృత్యులోకంలో భ్రమణం చేస్తూ ఉండగా అక్కడ నన్ను ఒక స్త్రీ ఒక ప్రశ్న అడిగింది. అదేమిటంటే, పురాణ కాలంలో స్త్రీలకు పిల్లలు పుట్టిన వెంటనే నడిచేవారు, కాని ఇప్పుడు మాత్రం పుట్టిన వెంటనే పిల్లలు నడవటం లేదు. దీనికి కారణం ఏమిటి అని నన్ను అడిగింది. ప్రభూ, ఆ ప్రశ్నకు సమాధానం ఏమిటో నాకు తెలియక నేను మీ దగ్గరికి వచ్చాను. కాబట్టి దయచేసి నా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మాట్లాడుతూ, హే నారద మహర్షి, ఇప్పుడు మీరు అడిగిన ఈ ప్రశ్న సమస్త నారీజాతికి అత్యంత మహత్వపూర్వమైనది. ఇక ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే నేను మీకు ముందుగా ఒక కథ చెబుతాను. కాని ఈ కథను వినాలంటే ఒక షరతు ఉంది. అదేమిటంటే, ఈ కథను ప్రతి ఒక్కరూ పూర్తిగా వినాల్సి ఉంటుంది. ఈ కథను పూర్తిగా వినకుండా మధ్యలోనే వదిలి వెళ్ళిపోతే అలాంటి వారికి ఎలాంటి పుణ్యం లభించదు. కాని ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో అలాంటి వారికి సర్వ పాపాల నుండి విముక్తి లభిస్తుందని చెప్పి శ్రీకృష్ణుడు కథను చెప్పటం మొదలుపెట్టాడు. హే నారద మహర్షి, పూర్వం మధ్య దేశంలో రాము అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చాలా స్వార్థపరుడు. అతనికి ఒక ఆవు ఉండేది. ఆ ఆవుకు అతను పచ్చి మేతను దానగా వేస్తూ ఉండేవాడు. దీంతో ఆవు కూడా అతనికి చాలా పాలు ఇచ్చేది. ఆ పాలను అమ్ముకుని అతడు జీవించేవాడు. ఆ ఆవు పాలతోనే అతని దినచర్య అనేది మొదలయ్యేది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచింది. సమయం గడిచే కొద్దీ ఆవు పాలు ఇవ్వటం మానేసింది. ఎప్పుడైతే ఆ ఆవు పాలు ఇవ్వటం మానేసిందో ఇక అప్పటినుంచి రాము ఆ ఆవుకు గడ్డి వేయటం మానేశాడు. దాంతో ఆ ఆవు బక్కచిక్కిపోయింది. ఇలా ఒకరోజు రాము ఆ ఆవును బాగా కొట్టి అడవిలో ఒంటరిగా వదిలేసి వచ్చేశాడు. ఆ ఆవు ఒంటరిగా అడవిలో ఎక్కడెక్కడో తిరుగుతూ తన దుస్థితి తలచుకొని బాధపడుతూ ఉంది. ఇలా అడవిలో తిరుగుతూ ఉండగా ఒకరోజు ఆ ఆవుకి ఆ అడవిలో ఒక గుడి కనిపించింది. ఆ గుడి దగ్గరికి వచ్చి ఆ ఆవు తన కష్టాల గురించి ఇలా చెప్పుకుంది. ఓ భగవంతుడా, మీకు నా విన్నపం ఏమిటంటే మీరు మమ్మల్ని ఆవు యోనిలో వేసి పొరపాటు చేశారు అని చెప్పింది. అలాగే ఆ ఆవు భగవంతుడితో మాట్లాడుతూ, అన్ని జన్మల్లోకెల్లా మానవ జన్మ అత్యంత ఉత్తమమైనది. కాని మానవుడు ఎన్నో పాపాలు, ఎన్నో ఆకృత్యాలు చేస్తున్నాడు. తను పాలు ఇస్తున్నంతవరకు తనను ఎంతో ఆప్యాయంగా ప్రేమగా చూసుకున్న రాము, బాగా మేతను పెట్టిన రాము తాను పాలు ఇవ్వటం మానేయగానే మేత వేయటం మానేశాడు. అంతేకాదు, తన అవసరం తీరిపోగానే అతను నన్ను అడవిలోకి తరిమికొట్టాడు. ఇప్పుడు ఈ అడవిలో నేను అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాను. అడవిలో దొరికే గడ్డిని తిని నా పొట్ట నింపుకుంటున్నానని, ఒంటరితనంతో బాధపడుతున్నానని తన కష్టాలను చెప్పుకుంటూ ఆ ఆవు భగవంతుడి ముందు మొరపెట్టుకుంది. ఇక శ్రీకృష్ణుడు మాట్లాడుతూ, హే నారద మహర్షి, ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఇక ఆ ఆవు ఎప్పుడు రాము ఇంటికి తిరిగి వచ్చినా సరే రాము మళ్లీ ఆ ఆవును అడవిలోకి తరిమి తరిమి కొట్టేవాడు. అలా కొన్ని రోజులకు ఆ ఆవు గర్భవతి అయింది. ఆవు ఐదు నెలల గర్భంతో ఉన్నప్పుడు ఒకరోజు ఆ అడవిలో ఆ ఆవు ఉన్న మార్గం గుండా ఒక మహిళ ప్రయాణిస్తూ ఉంది. ఆ మహిళ ఈ ఆవును చూసి, ఈ ఆవు గర్భంతో ఉంది కాబట్టి దీన్ని నేను రక్షిస్తాను. ఇది కొద్ది రోజులకు ఒక బిడ్డకు జన్మనిస్తుంది. ఆ తర్వాత నాకు పాలు కూడా ఇస్తుంది. ఆ పాలను అమ్ముకొని జీవనం గడపవచ్చు అని మనసులో అనుకుంటూ ఆ మహిళ ఆవును పట్టుకుని పోవటానికి తన భర్తను పిలవటానికి వెళ్ళింది. భర్తకు తన మనసులో మాట చెప్పి తన భర్తతో పాటు ఆ మహిళ అక్కడికి చేరుకునేలోపే ఆ ఆవు అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఇక మెల్లిమెల్లిగా సమయం గడిచిపోతూ ఉండగా ఆ ఆవు ప్రసరించే సమయం దగ్గర పడింది. అప్పుడు ఆ ఆవు అడవిలో ఏకాంతంగా ఉన్న ఒక సురక్షితమైన ప్రదేశానికి వెళ్లి ఒక దూడకు జన్మనిచ్చింది. ఆ దూడ పుట్టిన కొంత సమయానికి ఇంతకుముందు ఆవును చూసిన మహిళ మరొక్కసారి ఆ అడవిలోకి గడ్డి కోయటానికి వచ్చింది. ఆ మహిళ మళ్లీ ఆ ఆవును దూరం నుండి చూసింది. ఆ ఆవును చూడగానే ఆశ్చర్యపోయి, గతంలో నేను చూసిన ఆవు ఇదే కదా, దీనికి దూడ కూడా జన్మించిందన్నమాట. నేను వెంటనే వెళ్లి నా భర్తను మరొక్కసారి ఇక్కడికి పిలుస్తానని ఆమె అక్కడ్నుంచి వెళ్ళటానికి సిద్ధపడింది. కాని అంతలో ఆ మహిళను చూసిన ఆవు, అమ్మా, నీకు పుణ్యం ఉంటుంది, నా బిడ్డ వెనకబడి ఉన్నాడు, దయచేసి నా బిడ్డను నా మెడమీద పెట్టవా? నేను నా బిడ్డను తీసుకుని ఇక్కడ్నుంచి సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోతాను. ఈ ఒక్క సహాయం చేశావంటే నేను నీకు ఎంతగానో రుణపడి ఉంటాను. లేదంటే నా బిడ్డ చనిపోతాడు. ఒక ఎనిమిది నెలల తర్వాత నా బిడ్డ నడక నేర్చుకొని తన సంరక్షణ తాను చూసుకోగలడు. దయచేసి నాకు ఈ ఒక్క సహాయం చెయ్యవా అని ఆ ఆవు ఆ మహిళను అడిగింది. ఇక శ్రీకృష్ణుడు మాట్లాడుతూ, హే నారద మహర్షి, పూర్వం ఇలా ఉండేది కాదు.
అనగా ఆవుకు దూడ పుట్టిన వెంటనే నడక నేర్చుకునేది కాదు, దూడ ఎనిమిది నెలల తర్వాత మాత్రమే నడవగలిగేదని చెప్పాడు. ఇక శ్రీకృష్ణుడు మాట్లాడుతూ, హే నారద మహర్షి, ఎప్పుడైతే ఆవు ఈ మాటలు చెప్పిందో అప్పుడు ఈ మాటలు విన్న ఆ మహిళ గట్టిగా నవ్వటం మొదలుపెట్టింది. మరియు ఇలా అనటం మొదలుపెట్టింది, నీ బిడ్డ ఇంత మురికిలో పడి ఉన్నాడు, నేను నీ బిడ్డని ఎత్తి నీమీద ఎందుకు కూర్చోబెట్టాలి, నేను నీకు ఉత్తి పుణ్యానికి ఎందుకు సహాయం చేయాలి అని వెటకారంగా మాట్లాడుతూ ఆ ఆవును హేళన చేసింది. నిస్సహాయంగా ఉన్న ఆ ఆవు తన బిడ్డను ఎత్తుకుని అక్కడ్నుంచి తీసుకుని వెళ్ళటానికి దానికి అవకాశం లేదు అని శ్రీకృష్ణుడు చెబుతూ, హే నారద మహర్షి, ఆ క్షణంలో ఎంతగానో బాధపడిన ఆ ఆవు కోపంతో ఆ స్త్రీని ఇలా శపించటం మొదలుపెట్టింది. అమ్మా, నీ బిడ్డ పుట్టిన వెంటనే నడవగలడని కదా నీకింత అహంకారం, అయితే నేనిప్పుడు నిన్ను శపిస్తున్నాను. నీ బిడ్డ పుట్టిన పది నెలల తర్వాత మాత్రమే నడక నేర్చుకుంటాడు, ఇదే నా శాపం అని ఆ ఆవు ఆవేశంతో ఆ స్త్రీని శపించింది. ఇక ఈరోజు నా బిడ్డ నడవలేని స్థితిలో ఉన్నప్పటికీ మళ్లీ ఆవు జన్మ ఎత్తిన తర్వాత చాలా తొందరగా తన కాళ్లమీద తాను నడవగలడు అని చెప్పింది. ఇక ఈ శాపం ఆ ఒక్క మహిళకే పరిమితం కాలేదు. లోకంలో ఉన్న సమస్త మానవులు ఈ శాపానికి ప్రభావితమయ్యారు. మానవులందరూ స్వార్థంతో ఎన్నో పాపాలు చేస్తూ ఉండటం వల్లనే వారి సంతతి పుట్టిన వెంటనే నడక నేర్చుకోలేకపోతుంది. ఫ్రెండ్స్, ఇక ఇంతే కాకుండా సత్యయుగంలో పుట్టిన శుకదేవుడు పుట్టిన వెంటనే నడవగలిగాడు. అలాగే ద్వాపర యుగంలో పుట్టిన వేద వ్యాసుడు వంటివారు కూడా పుట్టిన వెంటనే నడవగలిగారు. కాని కలియుగంలో పుడుతున్న పిల్లలు మాత్రం పుట్టిన వెంటనే నడవలేకపోతున్నారు. వాళ్ళు నడక నేర్చుకోవటానికి పది నెలల సమయం పడుతుంది. కేవలం ఆ ఒక్క మహిళను మాత్రమే కాదు, సమస్త మానవజాతిని ఆ ఆవు శపించింది. ఈ గోమాత శాపం ఫలితంగానే బిడ్డ పుట్టిన పది నెలల వరకు తన కాళ్ల మీద నడవలేక వేరొకరి మీద ఆధారపడాల్సి వస్తుంది. కాని ఆవు దూడ మాత్రం పుట్టిన రోజు నుండే నడవటం మొదలు పెడుతుంది. ఫ్రెండ్స్, ఏ మూగ జీవాలకు కూడా హాని కలిగించవద్దని, ఏ జీవి మనసును కూడా గాయపరచకూడదని మన సనాతన ధర్మం చెబుతుంది. ఇక గోస్వామి అయిన తులసీదాస్ కూడా తన రామాయణంలో ఈ విషయాన్ని రాశాడు. ఏ ఒక్క ప్రాణిని కూడా హింసించకూడదు, వాటి మనస్సు గాయపరచకూడదు అని రాశాడు. అలా చేసినట్లయితే కర్మ ఫలితాన్ని, పాప ఫలితాన్ని అనుభవించక తప్పదు. ఇక ఆవు పెట్టిన శాపం వల్లనే అన్ని జంతువులు మరియు పక్షుల పిల్లలు పుట్టిన వెంటనే నడవగలవు. కాని మానవుల పిల్లలు మాత్రమే నడవలేరు. ఒక చోటి నుండి మరొక చోటికి వెళ్లటం కూడా కుదరదు. మరొకరి సహాయం ఉంటే తప్ప వాళ్ళు కదలలేరు, తమను తాము రక్షించుకోలేరు. ఇలా ఆ ఒక్క స్త్రీ చేసిన పొరపాటు వల్ల సమస్త నారీజాతి ఇప్పటికీ ఆ శాపాన్ని అనుభవిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని రాయటం మర్చిపోకండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.